హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి టేస్టీ పాతకాలం స్వీట్ రెసిపీ మీతో షేర్ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. బయటనే క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు మిస్ అవ్వకుండా వస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఇలా పెసరపప్పు వేసుకొని ఈ పెసరపప్పులో కొంచెం వాటర్ వేసి ఈ పెసరపప్పుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టి నాననివ్వాలి. పెసరపప్పు టెన్ మినిట్స్ నానిన తర్వాత ఇప్పుడు మిగతా ప్రాసెస్ అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఏదైనా ఒక గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకొని ఇలా గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇలా మూడు గ్లాసులు వాటర్ వేసుకొని ఇప్పుడు ముందుగా నానబెట్టిన పెసరపప్పు తీసుకొని శుభ్రంగా టూ టైమ్స్ కడిగి వాటర్ అంతా వంచేసి ఇలా పెసరపప్పు వేసుకోవాలి. ఇలా పెసరపప్పు వేసిన తర్వాత ఇందులో ఇప్పుడు కొంచెం రుచి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల చంద్రకాంతలు టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి టూ మినిట్స్ వరకు ఈ వాటర్ అనేది పొంగుతూ మరిగించుకోవాలి. టూ మినిట్స్ మరిగిస్తే సరిపోతుంది, మరి ఎక్కువగా మరిగించవసరం లేదు. ఈ పెసరపప్పు కూడా మనకి పూర్తిగా ఉడకవసరం లేదండి. ఈ పెసరపప్పు ఉడికి ఉడకనట్టు ఉడికించుకుంటే సరిపోతుంది. అంటే ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా ఉడికించుకోవాలన్నమాట. అంటే కొంచెం గట్టిగా మెత్తగా ఉండేలాగా చూసుకోవాలి. పెసరపప్పుని ఈ విధంగా ఉడికించుకుంటే మనం చంద్రకాంతులు తినేటప్పుడు మధ్య మధ్యలో పెసరపప్పు తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే పెసరపప్పు ఇలా ఉడికి ఉడికినట్టు ఉడికించుకోవాలి. ఇలా టూ మినిట్స్ మరిగిన తర్వాత ఇప్పుడు మనం ఏ గ్లాస్తో వాటర్ తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో బియ్యం పిండి తీసుకొని ఇలా పిండి వేస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. మూడు గ్లాసుల వాటర్కి ఒక గ్లాస్ బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుంది. బియ్యం పిండి వేసిన తర్వాత స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పిండి అనేది కొంచెం దగ్గర పడేంత వరకు వన్ మినిట్ వరకు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికించిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం వేడి నీటిలో పిండి వేయగానే ఉడికిపోతుంది. కొంచెం ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక టూ మినిట్స్ వరకు పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఈ పిండి చల్లారేలోగా మనం ఇప్పుడు బెల్లం పాకం తయారు చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ఒక గిన్నె కానీ లేదంటే ప్యాన్ కానీ పెట్టుకోవచ్చు. మనం ఏ గ్లాస్తో బియ్యం పిండి వాటర్ తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో వన్ గ్లాస్ బెల్లం వేసుకోవాలి. వన్ గ్లాస్ బెల్లం వేసుకొని టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ బెల్లంలో బెల్లం ఎంత తీసుకున్నామో డబల్ క్వాంటిటీలో వాటర్ వేసుకోవాలి. అలా అయితే మనకి ఈ బెల్లం పాకం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి.
బెల్లం ఇలా పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లంలో ఏమైనా నలకల్లాగా ఇసుకలాగా అనిపిస్తే ఈ బెల్లం నీళ్ళు అనేది ఇలా వడపేసుకోవాలి. మీరు తీసుకున్న బెల్లంలో నలకలు అవి ఏమీ లేకుండా ఉంటే ఈ బెల్లాన్ని అలాగే మరిగించుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న బెల్లంలో కొంచెం నలకలుగా అనిపించాయని చెప్పి ఇక్కడ నేనైతే ఇలా బెల్లం నీళ్ళు వడపేసుకున్నాను. ఇలా బెల్లం నీళ్ళు వడకెట్టిన తర్వాత ఇప్పుడు గిన్నె శుభ్రం చేసి మళ్ళీ ఆ గిన్నెలో ఈ బెల్లం నీళ్ళు వేసుకోవాలి. ఇలా బెల్లం నీళ్ళు వేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు ఈ బెల్లం నీళ్ళు మరిగించుకోవాలి. ఈ బెల్లం నీళ్ళు కొంచెం చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. మనకి పాకం ఏమీ అవసరం లేదండి. ఈ బెల్లం నీళ్ళు ఒక త్రీ మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. కొంచెం చిక్కబడుతుంది అన్నప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. పాకం అయితే అస్సలు అవసరం లేదండి. బెల్లం నీళ్ళు ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారకుండా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పిండి తయారు చేసుకున్నాం కదా, ఈ పిండిని కూడా తీసుకొని ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం వేడిగా ఉంది. ఈ పిండిని మొత్తం ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా ఈ విధంగా ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ జల్లుతూ ఈ పిండిని చపాతీ పిండిలాగా ముద్దలా కలుపుకోవాలి. వాటర్ ఏమీ వేయకూడదు. వాటర్ ఏమీ వేయకుండా చెయ్యి తడి చేసుకొని ఈ పిండిని ఇలా ముద్దలా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఉండలా చేసుకోవాలన్నమాట. మనం చెయ్యి తడి చేసుకొని ఈ పిండిని ఇలా చేసుకోవాలి. వాటర్ అసలు వేయకూడదు. వాటర్ వేస్తే మరీ పలచగా అయిపోతుంది. ఇలా కలిపిన పిండిని ఇప్పుడు రెండు ఉండలుగా తీసుకోవాలి. ఇలా రెండు ఉండల్లా చేసుకొని ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఇప్పుడు మనం చపాతీలాగా చేసుకోవాలన్నమాట. అంటే చపాతీ కర్ర లేకుండా ఇలా మనం చేతికి ఆయిల్ కానీ లేదంటే వాటర్ కానీ అప్లై చేసి ఈ పిండిని ఇలాగా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా చేత్తోనే కొంచెం మందంగా ఉండేలాగా ఒత్తుకోవాలండి. మరీ పలుచగా కాదు, అలానే మందంగా కాకుండా ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా చపాతీలాగా చేత్తో చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక బాక్స్ కానీ లేదంటే బాక్స్ మూత కానీ తీసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి చంద్రకాంతుల షేప్లు అనేది వస్తుంది. ఇలానే ఈ పిండి మొత్తం కూడా కట్ చేసుకోవాలి. మనం ఈ షేప్ కట్ చేసుకోవడానికి ఒక బాక్స్ కానీ లేదంటే బాక్స్ మూత కానీ తీసుకుంటే ఇలా ఈ షేప్లు అనేది వస్తాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మీకు చేసుకోవడం కొంచెం కష్టంగా అనిపిస్తే వేరొక ప్రాసెస్లో చూపిస్తాను చూడండి. ఇప్పుడు వేరొక పిండి ముద్ద తీసుకొని కొంచెం పొడి బియ్యం పిండి వేసుకొని ఈ పిండి ముద్దని చపాతీలాగా ఒత్తుకోవాలి.
ఇలా చపాతీలాగా ఒత్తుకొని ఇప్పుడు చుట్టూ అంచులు అనేది కట్ చేసుకోవాలి. ఇలా సాకు పెట్టి కట్ చేసుకోవాలి. అంచులు మొత్తం కట్ చేసుకొని ఇలా నాలుగు పక్కల కూడా సమానంగా ఉండాలి. ఇలా అంచులు కట్ చేసి తీసేసి ఇప్పుడు మధ్యలో మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకొని ఇప్పుడు వీటిని మళ్ళీ మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కూడా చేసుకోవచ్చండి. ఇలా అయినా సరే చంద్రకాంతలు బాగానే ఉంటాయి. ఇలా కట్ చేసుకోవాలి. మరి పలుచగా కాదు, మందంగా కాకుండా ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలానే మొత్తం కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనకి ఇలా కట్ చేసుకున్నా పర్లేదు, లేదంటే ముందుగా చూపించిన విధంగా సరే చేసుకున్నా పర్లేదు. ఇలా పిండి మొత్తం కూడా ఈ విధంగా చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మరి మందంగా కాదు అలానే పలుచగా కాకుండా ఈ విధంగా చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న పిండి ముద్ద తీసి వేసాను. ఈ పిండి ముద్ద కొంచెం ఫ్రై అయింది. ఆయిల్ అయితే సరిగ్గా మరగలేదనమాట. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాతనే వేసుకోవాలి. ఆయిల్ ఇలా హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసినవి ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్నీ ఒకసారే కాకుండా ఒకదానికొకటి అంటుకోకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోవాలి. ఇలా ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా దూరంగా వేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఆయిల్లో ఎన్ని సరిపోతాయో చూసుకొని దాన్ని బట్టి వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని వెంటనే కదపకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత కలుపుకోవాలి. వెంటనే కదిపితే విడిపోయినట్టు వచ్చేస్తాయి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కదుపుకుంటే మనకి అంటుకోకుండా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి ఫ్రై చేసేటప్పుడు స్టవ్ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తేనే ఇవి లోపల వరకు బాగా కుక్ అవుతాయి అన్నమాట. లేదంటే పైన మాడిపోయి లోపల సరిగ్గా కుక్ అవ్వవు, పిండి పిండిలా ఉండిపోతాయి. స్టవ్ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే రెండు వైపులా బాగా కూడా ఫ్రై అవుతాయి. ఇక్కడ చూసారు కదా, ఇలా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా కలర్ వచ్చేంత వరకు ఉంచకండి. ఆయిల్ నుంచి బయటికి తీసిన తర్వాత కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వెంటనే ఈ బెల్లం పాకంలో వేసుకోవాలి. మనం ముందుగా బెల్లం పాకం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ బెల్లం పాకం కొంచెం వేడిగా ఉండాలి. అలాగే ఇవి మనం చంద్రకాంతలు ఫ్రై చేసిన వెంటనే ఒక ప్లేట్లో వేయకుండా ఈ బెల్లం పాకంలో వేసేయాలి. ఇలా వేడి మీద ఈ బెల్లం పాకంలో వేసుకుంటేనే ఈ చంద్రకాంతులు బెల్లం పాకం అనేది బాగా పీల్చుకుంటుంది. ఇలా వేసిన వెంటనే ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలిపి మూత పెట్టి టూ మినిట్స్ వరకు అలానే వదిలేయాలి.
ఇవి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మళ్ళీ ఇంకోసారి మూత పెట్టుకోవాలి. ఇలా అయితేనే ఇవి చంద్రకాంతలు బెల్లం పాకం అనేది బాగా పీల్చుకుంటాయి. ఇవి మూత పెట్టి పక్కన పెట్టేసేలోగా మళ్ళీ మనం స్టవ్ మీద ఉన్న ఆయిల్లో ఇంకో వాయ చంద్రకాంతలు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. అందుకని చెప్పి ఈ చంద్రకాంతులు బెల్లం పాకంలో వేసి టూ మినిట్స్ వరకు ఉంచుకోవాలి. మనం స్టవ్ మీద ఒక పక్క ఫ్రై చేస్తుండగా ఇవి బెల్లం పాకంలో ఉంచుకున్నామంటే ఇవి బెల్లం పాకం అనేది బాగా పీల్చుకుంటుంది. ఇవి బెల్లం పాకం బాగా పీల్చుకుంటేనే బయటనే క్రిస్పీగా లోపల సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఈ విధంగా బెల్లం పాకం అనేది పీల్చుకున్న తర్వాత ఇప్పుడు ఈ బెల్లం పాకంలోంచి సపరేట్ చేసుకోవాలి. ఇలా చంద్రకాంతులన్నీ కూడా పాకం నుంచి సపరేట్ చేసుకోవాలి. సేమ్ ఇలానే మళ్ళీ స్టవ్ మీద ఫ్రై అవుతున్న చంద్రకాంతులు కూడా ఈ బెల్లం పాకంలో వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచి పాకం బాగా పట్టిన తర్వాత సపరేట్ చేసుకోవాలి. మీరు చంద్రకాంతులు ఆయిల్లో ఫ్రై చేసిన వెంటనే ఒక ప్లేట్లో వేయకుండా బెల్లం పాకంలో వేసుకోవాలి. అలాగే బెల్లం పాకం కూడా కొంచెం వేడిగా ఉండాలి. చల్లారితే మళ్ళీ వేడి చేసుకొని వేసుకోవాలి. అలా వేడిగా ఉంటేనే ఈ చంద్రకాంతులు బెల్లం పాకం అనేది బాగా పీల్చుకుంటాయి. బెల్లం పాకం పీల్చుకుంటేనే ఈ చంద్రకాంతులు బయటనే క్రిస్పీగా లోపల సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇలా వీడియోలో చెప్పిన విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ కూడా ఇలానే చేసి పెట్టమంటారు, అంత టేస్టీగా ఉంటాయి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో కుకింగ్ వీడియోస్ కోసం మన శ్రావణి కర్ణం కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.